ఈరోజు మనం తీపి అప్పాలు చేసుకోబోతున్నాం. తీపి చెక్కలు అని కూడా అనొచ్చు. అమ్మవారికైనా సరే లేకపోతే స్వామివారికైనా సరే మనం నైవేద్యం కూడా పెట్టొచ్చు. చాలా బాగుంటాయి. ఒకసారి చేసి పెట్టుకుంటే కనుక వన్ వీక్ టెన్ డేస్ హ్యాపీగా మనం ఎంజాయ్ చేయొచ్చు. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఒక ఫుల్ కప్పు నేను బియ్యపిండి తీసుకున్నాను. అందులో వన్ ఫోర్తే మనం బెల్లం పొడి తీసుకోవాలి. కొంచెం తీయగా కావాలి అంటే సగం సగం వేసుకోవచ్చు, కానీ నేను కొంచెం మైల్డ్గానే చేస్తాను. తీపి చెక్కలు ఎప్పుడు మైల్డ్గా ఉండాలి. ఇక్కడ యాలకుల పొడి ఉంది, అలాగే కొద్దిగా సొంటి పొడి, ఇంకా సోంపు కావాలి. అయితే ఇవి రెండు ఆల్రెడీ చేసే ఉన్నాయి. ఇప్పుడు సోంపుని మటుకి కొంచెం రోల్లో వేసుకొని కొద్దిగా చక్కెర వేసి దంచుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో బెల్లం పొడి వేసి నీళ్ళు కూడా వేసేయండి. ఇందులోనే సొంటి పొడి, చాలా టేస్టీగా ఉంటుంది, యాలకుల పొడి, ఇంకా సోంపు పొడి. ఒక్కసారి అప్పాలు చేసుకొని తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు. ఇప్పుడు బియ్యపిండి వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. మొత్తం బాగా కలుపుకోండి. ఈ పిండిని మొత్తం కింద ఇలా వేసేసుకోండి. ఇప్పుడు ఇంకా కొంచెం నీళ్ళు వేసుకోండి, చల్ల నీళ్ళే. మంచి పిండిని అప్పల పిండి ఎలా తడుపుకుంటాం అలా తడుపుకోవాలన్నమాట. వేడిగా ఉంటుంది, కొంచెం చూసుకొని, మరీ మెత్త కాదు, కొంచెం గట్టిగానే తడుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్ల నెయ్యి వేయండి. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసేయండి. ఇంకా మంచిగా పిండి ముద్ద చేసుకోవాలి. ఆల్రెడీ పొయ్యి మీద నూనె వేడిగా ఉంది, పెట్టేశాను. ఇలా పిండి ముద్ద చేసేసుకున్నాం కదా, ఒక ప్లేట్లోకి తీసుకొని నెయ్యి పక్కన పెట్టుకొని కొద్దిగా అంటే కొద్దిగానే ఇలా చేతికి నెయ్యి తీసుకొని చిన్న చిన్న అప్పాలు చేసుకోండి, మరీ పెద్దగొద్దు.
ఇలా ఒత్తుకొని నూనెలో వేసుకోవడమే. చిన్న చిన్నగానే బాగుంటాయి, క్రిస్పీగా కాల్చుకోండి. మెత్తగా కావాలంటే మెత్తగా, క్రిస్పీగా నచ్చితే క్రిస్పీగా కాల్చుకుంటే కూడా బాగుంటాయి. అంతే, ఇలా ప్రెస్ చేయడం, మధ్యలో కొంచెం నొక్కి నూనెలో వేయడం. ఇందులో మీరు చిలకడ దుంపని ఉడికించుకొని కూడా వేసుకోవచ్చు. స్వీట్ పొటాటో అంటాం కదా, దాన్ని కూడా ఉడికించి వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు సీజన్ కాబట్టి మీకు దొరుకుతుంది, వేసేసుకోవచ్చు. అంతే, అన్నీ ఇలా చేసుకొని కాల్చుకోవడమే. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో అవి. మధ్య మధ్యలో సోంపు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి, కొంచెం క్వాంటిటీ నచ్చితే మళ్ళీ చేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటి చేయడం కొంచెం టైం పడుతుంది అనుకుంటే మొత్తం ఒకటి షీట్ లాగా ఒత్తేసి ఏదైనా గ్లాస్తో రౌండ్ రౌండ్గా కట్ చేసి కూడా వేసేసుకోవచ్చు. ఇలా ఎర్రగా కాల్చి తీసేయాలి. తొందరగానే కలర్ వస్తాయి, ఎందుకంటే బెల్లం ఉంది కదా స్వీట్. చిన్నప్పుడు అమ్మ ఎక్కువ చేసేది ఇంట్లో. ఇవి రెండు రకాలుగా చేస్తారు. ఒకటేమో పాకం చేసి, బెల్లం పాకం చేసి అందులో వేసి చేస్తారు. ఇది ఇంకొక రకం. ఇందులో కొంచెం మసాలాలు, ఆ ఫ్లేవర్స్ నేను ఎక్స్ట్రా యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడు కాస్త మెత్తగా ఉంటాయి, చల్లగా అయిపోయిన తర్వాత మంచి క్రిస్పీ క్రిస్పీగా అవుతాయి. అంతే, తీపి అప్పాలు చేసేసాం. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ ఎన్నో ఇంకా మన ఛానల్లో చేసుకుందాం. Take care, bye.